అందరికీ నమస్కారం. పెళ్లి చూపులు ముగింపు భాగంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. కథలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ కథను ఇన్ని రోజులు ఆదరించినట్టు రేపటి నుండి పెట్టే కథలు కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. కథలోకి వెళ్దాం. అర్జున్ ప్రేమగా కన్నీళ్లతో చెప్పిన మాటలు మానస మనసును ఇంకా ఏడిపించేశాయి. అర్జున్ను గట్టిగా హత్తుకొని ఏడుస్తూనే ఉంది. అర్జున్ మానసను ఓదార్చాలని అనుకోలేదు. తన బాధ తీరగానే తనకు ఓదార్పు దొరుకుతుంది అనుకొని మానసను గట్టిగా హగ్ చేసుకొని మౌనంగా రోదిస్తున్నాడు. అతని కన్నీళ్లు మానస చెంపల మీదికి జారుతూనే ఉన్నాయి. చాలాసేపటికి మానస ఏడుపు ఆగింది. నిదానంగా తలెత్తి అర్జున్ వైపు చూసి అతని నుదుటి మీద ముద్దు పెట్టి మళ్ళీ గట్టిగా హగ్ చేసుకుంది. ఏదో బాధ, భయం మానసను కుదురుగా ఆలోచించనీయడం లేదు. నా మీద కోపం తగ్గిందా అన్నాడు అర్జున్ మానస మొహాన్ని చేతుల్లోకి తీసుకొని. మానస కళ్ళు కిందికి దించేసింది. సరే, నీ కోపం తగ్గినప్పుడే నాతో మాట్లాడు, కానీ ఇంట్లోంచి వెళ్ళిపోవడం, ఫుడ్ మానేయడం లాంటి పనులు మాత్రం చేయకు, నేను భరించలేను. ఇంకోసారి నువ్వు ఇలాంటి పని చేస్తే నా మీద ఒట్టే అన్నాడు తన తల మీద చెయ్యి వేసుకొని. మానస మౌనంగా అతన్ని హత్తుకొని ఉండిపోయింది. మానస, నువ్వు ఇలా దగ్గరగా ఉంటే నాకెంత హాయిగా ఉంటుందో తెలుసా? నాకున్న బాధలు, టెన్షన్స్ అన్నీ ఈ కౌగిలి పోగొట్టేస్తుంది. నేను నీ దగ్గర ఏ విషయము దాచాలి అనుకోలేదు, కానీ పరిస్థితులు అలా వచ్చేశాయి. అది కూడా ఒక సమస్య రూపంలో నన్ను ఆహ్వానించాయి. అవన్నీ చక్కబడ్డాక నీకు విషయం చెప్పాలి అనుకున్నాను, అంతేగాని నీ దగ్గర దాచాలి అని కాదు. మానస, సాహితి నా జీవితంలో ముగిసిపోయిన అధ్యయనం అని నీకు ఎప్పుడో చెప్పాను. తను నా మొదటి భార్య అయ్యుండొచ్చు, కానీ ఏ రోజైతే నన్ను వదిలేసి వెళ్ళిందో ఆ రోజే మా బంధం ముగిసిపోయింది. ఇప్పుడు నా సర్వస్వం, నా జీవితం, నా ప్రాణం అంతా నువ్వే మానస. అలాంటి నువ్వే నన్ను అర్థం చేసుకోకపోతే ఎలా? సాహితి రాసిన లెటర్ చదవగానే నేను తనతో మళ్ళీ కలిసిపోయానని ఎలా అనుకున్నావు? తను నన్ను కావాలి అనుకొని ఉండొచ్చు, కానీ నేను అనుకోలేదు. ఇలాంటి ఏ విషయం అయినా సరే నువ్వు నన్ను ప్రశ్నించాలి, నాతో గొడవ పడాలి, అంతేగాని నన్ను వదిలేసిపోతావా? ఇంతేనా నీ ప్రేమ? మరొకరు నా జీవితంలోకి వస్తున్నారంటే నన్ను ఇంత ఈజీగా వదిలేసే ప్రేమ నీది? నా కోసం పోరాడవా అర్జున్? నువ్వు నా వాడివి అని పోట్లాడవా? చాలా బాధగా ఉంది మానస. నా మానస నన్ను చిన్నప్పటి నుండి ఆరాధించిన మానస నన్ను కేవలం అనుమానంతో వదిలేసి వెళ్ళిపోతుందా? ఇలాంటి రోజు నేను ఇంకా ప్రాణాలతోనే ఉన్నానా? ఎందుకు ఉన్నానో అనిపిస్తుంది. ఇప్పటికిప్పుడే ఇలాగే నా ప్రాణం పోతే బాగుంటుందేమో అన్నాడు ఏడుస్తూ. వెంటనే మానస అతని నోటిని మూసేసింది చేత్తో. మానస కళ్ళల్లో నీళ్లు కారుతూనే ఉన్నాయి. నిదానంగా లేచి కూర్చొని అర్జున్ తలని దగ్గరికి తీసుకొని గట్టిగా హత్తుకుంది. ఆ హత్తుకోవడంలోనే తెలుస్తుంది మానసకు అర్జున్ అంటే ఎంత ప్రేమో.
అర్జున్ మానస తలను కిందికి వంచి మానస పెదాలను ఆర్తిగా అందుకొని చుంబించాడు. ఆ ముద్దులో మానస మీద ప్రేమంతా కనిపించింది. మానస మాత్రం ఆ రాత్రంతా మౌనాన్నే ఆశ్రయించింది. చాలాసేపటికి ఇద్దరూ నిద్రలోకి జారుకున్నారు. ఉదయం అర్జున్ మానస కంటే ముందే లేచి ఫ్రెష్ అయ్యి మానస తలను ఒళ్ళో పెట్టుకొని కూర్చున్నాడు. బాగా ఏడవడం వల్ల కలిగిన గాఢ నిద్రలోంచి మానస లేవడానికి చాలా సమయమే పట్టింది. లేవగానే అర్జున్ ఒళ్ళో ఉందని గ్రహించి టక్కున పైకి లేవబోయింది. కానీ అర్జున్ వదల్లేదు. గట్టిగా పట్టుకొని ఆపేశాడు. మానస అర్జున్ వైపు చూడలేదు, తలదించుకుంది. నేనంటే నీకు ఎంత ప్రాణమో నాకు తెలుసు మానస. నన్ను బాధ పెట్టాలని నువ్వు ఎప్పుడూ అనుకోవని కూడా నాకు తెలుసు. ఇప్పుడు కూడా నా మీద ప్రేమతోనే ఇలా ప్రవర్తిస్తున్నావు అని కూడా నాకు తెలుసు. ఒక్క విషయం మాత్రం చెప్పు, నేను చెప్పే నిజం ఇప్పుడు వినాలని అనుకుంటున్నావా లేదా అన్నాడు మానసను వదిలేసి. మానస తనకు అది అవసరం లేనట్టు అర్జున్ ఒళ్ళోంచి లేచి వాష్రూంలోకి వెళ్ళిపోయింది. అర్జున్ గట్టిగా నిట్టూర్చి హాల్లోకొచ్చాడు. తనే స్వయంగా కాఫీ కలుపుకొని మానసకు పాలు తీసుకొని మళ్ళీ రూంలోకి వచ్చాడు. మానస అప్పటికే వచ్చి బెడ్ మీద కూర్చొని ఏదో ఆలోచనలో ఉంది. పాలు అన్నాడు మానస చేతికి అందించి. ఏం మాట్లాడకుండా సైలెంట్గా తాగేసింది. అర్జున్ చిన్నగా తనలో తను నవ్వుకొని మా మానస బంగారం అన్నాడు. మానస, ఓ రెండు రోజులు ఎటైనా వెళ్ళొద్దామా అన్నాడు మానస చేతిని పట్టుకొని. ఊహుం అంటూ తల తిప్పింది మానస. సరే నీ ఇష్టం, నీకు నచ్చినప్పుడే వెళ్దాం అన్నాడు. నేను విడాకులు ఇద్దాం అనుకుంటున్నాను అంది తల పైకెత్తకుండానే. అర్జున్ కరెంట్ షాక్ కొట్టినట్టు బిగుసుకుపోయాడు. ఆ షాక్ నుండి తేరుకోవడానికి అతనికి చాలా టైం పట్టింది. పిచ్చి పట్టిందా నీకు అన్నాడు భయంగా మానస వైపు చూస్తూ. నాకేం పిచ్చి పట్టలేదు, పట్టిన పిచ్చి వదిలిపోయింది, అందుకే నా ఆలోచనలు కరెక్ట్గా ఉన్నాయి అంది అతని వైపు చూడకుండానే. అదే మాట నా కళ్ళల్లోకి చూసి చెప్పు అన్నాడు కొంచెం కోపంగా. ఎలా చెప్పినా నా నిర్ణయం ఇదే అంది స్ట్రాంగ్గా. అంతకంటే నన్ను చంపేసి నువ్వు సంతోషంగా ఉండు. నువ్వు చంపలేకపోతే నేనే చచ్చిపోతాను. ఈ పని మాత్రం చెయ్యనివ్వను నేను ప్రాణాలతో ఉండగా అనేసి హాల్లోకి వచ్చేశాడు. హాల్లోకి వచ్చిన అర్జున్ కోపం తగ్గలేదు. విడాకులు అన్న మాట దగ్గరే ఆగిపోయింది అతని ఆలోచన. అసలు ఏం ఆలోచిస్తుంది మానస? ఎందుకిలా ఆలోచిస్తుంది? నేనే నిజాన్ని చెప్తాను అంటున్నా వినడానికి సిద్ధంగా లేదు. నన్ను వదిలేసి పోతుందా? ఎక్కడికి పోతుంది? ఎలా పోతుంది? నేనంటే తనకు ఇష్టం లేదా? ఇదేనా తన ప్రేమ? నేను తప్పు చేయలేదని తన మనసు తనని నిలదీయడం లేదా? పోనీ నిజాన్ని నేనే చెప్తాను అంటున్నా వినిపించుకోవడానికి సిద్ధంగా లేదు ఎందుకని అనుకున్నాడు కోపంగా. మానస రూంలోంచి బయటకు రాలేదు. అర్జున్ చెప్పే నిజం ఏంటో తెలుసుకోవాలనే ఆలోచన కూడా తనకు కలగడం లేదు.
అర్జున్ సాహితిని మళ్ళీ చేరదీశాడేమో అనే ఊహలో తన మనసు చెప్పే మంచి వినడానికి కూడా సిద్ధంగా లేదు మానస. దాదాపు వారం రోజులు గడిచిపోయాయి. మానస అర్జున్తో మాట్లాడడం లేదు. అర్జున్ మాట్లాడుతున్నా అతని మనసు ప్రశాంతంగా లేదు. మానస ఆలోచనలు ఏ పూట ఎలా మారిపోతాయో అని ఆందోళన పడుతూనే ఉన్నాడు. ఆఫీస్కు వెళ్ళడం మానేశాడు. మానస రూంలో నుండి బయటకు అస్సలు రావడం లేదు. ఒకరోజు అర్జున్ సాయంత్రం బయటకు వెళ్ళాడు. పల్లి నేను వచ్చేంత వరకు మానస జాగ్రత్త అని చెప్పి వెళ్ళాడు. సరే సార్ అన్నాడు పల్లి. దాదాపు అర్ధరాత్రి రెండు గంటల తర్వాత అర్జున్ ఇంటికి తిరిగి వచ్చాడు. అతను మామూలుగా రాలేదు, బాగా తాగి వచ్చాడు. మానస అంతవరకు అతని కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. అతని అలికిడి వినగానే సైలెంట్గా పడుకునేసింది. అర్జున్ నిదానంగా రూంలోకి వచ్చి మానస పక్కన కూర్చున్నాడు. మానస మానస అన్నాడు కుదుపుతూ. మానస కదల్లేదు. బాగా నిద్రలో ఉన్నట్టు నటిస్తుంది. నిద్రపోతున్నావా? బాగా నిద్రపో, నిద్రలో అయినా ప్రశాంతంగా ఉండు, నా గురించి ఆలోచించకు. నేను తప్పు చేయలేదు మానస, ఆ విషయం నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు? ఎందుకని నాతో మనస్ఫూర్తిగా మాట్లాడి నీ అనుమానాలు తీర్చుకోవు? నేనే చెప్పాలి అనుకున్నా వినిపించుకోవు. ఇంకెప్పటికీ మన మధ్య ఈ దూరం తగ్గేదే. నాకు నీతో సంతోషంగా బతకాలని ఉంది మానస. మన మధ్య ఈ అపార్థాలు ఎందుకు? నన్ను సుగుణ విషయంలో అంతగా అర్థం చేసుకున్న నువ్వే ఈరోజు సాహితి విషయంలో అపార్థం చేసుకున్నావా? నిజంగా సాహితి ప్రాణాలతోనే ఉండి ఉంటే నేను ఈజీగా నీ అపార్థాలను తొలగించగలిగేవాడిని కదా. తను లేకపోవడం వల్లే ఈ సమస్య ఇంకా పెద్దది అయ్యింది. మన మధ్య దూరం పెరుగుతూనే ఉంది. నీకు ఇలాగే సంతోషంగా ఉంది అనుకుంటే ఇలాగే ఉండు. నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి అన్నాడు మానస చేతిని తన చేతుల్లో పట్టుకొని ఏడుస్తూ. అర్జున్ మాటలు వింటూ మానస లోపలే ఏడుస్తుంది. తన కళ్ళల్లో నీళ్లు పక్కలకు జారుతుంటే అవి అర్జున్ ఎక్కడ చూస్తాడో అని ఒకవైపు భయపడుతుంది. సాహితి ప్రాణాలతో ఉండి ఉంటే అనే మాట అర్జున్ నోటి వెంట వినగానే మానస టక్కున లేచి కూర్చుంది కళ్ళు తుడుచుకొని. సారీ మానస, డిస్టర్బ్ చేశానా అన్నాడు దూరం జరుగుతూ. మానస అర్జున్ను చేయి పట్టుకొని ఆపేసింది. అంత మత్తులోనూ అర్జున్ ఆశ్చర్యంగా చూశాడు మానస వైపు. ఏమైనా తిన్నావా అంది అర్జున్ పక్కకు జరిగి. నాకు తినాలనిపించడం లేదు అన్నాడు బాధగా. అతని కళ్ళు మసకబారాయి కన్నీళ్లు నిండి. నేను అన్నం పెట్టుకొని వస్తాను, పడుకోకు అని అర్జున్ నుదుటి మీద ముద్దు పెట్టి పైకి లేచింది. వద్దు, నువ్విలా నా గురించి కేర్ తీసుకుంటుంటే నాకు ఆకలి గుర్తు కూడా రాదు మానస, నన్ను వదిలి వెళ్ళకు ప్లీజ్ అన్నాడు మానస చేతిని గట్టిగా పట్టుకొని. అర్జున్ అలా అంటుంటే మానస కళ్ళల్లో కూడా నీళ్లు నిండిపోయాయి. వెంటనే అర్జున్ పక్క కూర్చొని అర్జున్ తలను గుండెలకు హత్తుకుంది ప్రేమగా. సారీ అర్జున్, నిన్ను చాలా బాధ పెట్టాను అంది అతన్ని ఇంకా గట్టిగా హత్తుకొని. I love you మానస, నీ విషయంలో నేను ఎలాంటి తప్పు చేయను అన్నాడు మానసను గట్టిగా హగ్ చేసుకొని. నేనే నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించు అర్జున్, ఈ ఒక్కసారికి అంది అతని తల మీద చెయ్యి వేసి నిమురుతూ.
ఊ అన్నాడు నవ్వుతూ. అన్నం తినిపిస్తా పదా అంది అతని చెయ్యి పట్టుకొని లేపుతూ. వద్దు, ఈ ఆనందంలో నాకు ఆకలి వేయడం లేదు అన్నాడు. ఊహుం, తినాల్సిందే పద అని బలవంతంగా అర్జున్ని కిచెన్లోకి లాక్కొచ్చింది. పల్లి కాంతమ్మ హాల్లోనే ఉన్నారు. పల్లి, మీరు వెళ్ళి పడుకోండి అంది మానస. సరే అంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. మానస అర్జున్ని కిచెన్లోకి తీసుకెళ్లి చైర్లో కూర్చోబెట్టి ప్లేట్లో అన్నం పెట్టుకొని వచ్చింది. నువ్వు తిన్నవా అన్నాడు మానస చేతిని పట్టుకొని తన మీద కూర్చోబెట్టుకొని. అంది. అబద్ధం కదా అన్నాడు మానసని చూస్తూ. మానస చిన్నగా నవ్వి అన్నం కలిపి అర్జున్కి తినిపించడం మొదలుపెట్టింది. I'm sorry మానస అన్నాడు మళ్ళీ. ముందు తిను, మిగిలినవి తర్వాత మాట్లాడదాం అని అతనికి తినిపించి రూమ్లోకి తీసుకెళ్ళింది. అర్జున్ మానస చేతిని వదిలిపెట్టడం లేదు. మానస, నీతో చాలా చెప్పాలి అన్నాడు అర్జున్ మానసను బెడ్ మీద కూర్చోబెట్టి. ఇప్పుడు కాదు, రేపు మాట్లాడదాం, ఇప్పుడు ప్రశాంతంగా పడుకో అర్జున్ అంది అతని తలను తన ఒళ్ళోకి తీసుకొని. నా మీద కోపం పోయిందా అన్నాడు మానస వైపు చూసి. నువ్వు పడుకో అని అతని తల మీద ముద్దు పెట్టింది. అర్జున్ ఇంకేం మాట్లాడకుండా పడుకునేశాడు. మానసకు ఆలోచనలు ప్రారంభమయ్యాయి. సాహితి ప్రాణాలతో లేదా? ఎందుకు లేదు? అసలు ఏం జరిగింది సాహితికి? సాహితి ప్రాణాలతో లేకపోతే అర్జున్కు లెటర్ రాసింది ఎవరు? సాహితినేనా? ఉదయం అర్జున్ తనే చెప్తాడు. అప్పటి వరకు ఈ ఆలోచనలు కట్టి పెట్టడం బెటర్ అనుకొని అర్జున్ని పక్కన పడుకోబెట్టి అతని గుండె మీద తలపెట్టుకొని పడుకుంది. ఉదయం అర్జున్కు తొందరగానే మెలకువ వచ్చింది. తన ఎద మీద పడుకున్న మానసను చూడగానే అతనికి చాలా ఆనందంగా అనిపించింది. రాత్రి జరిగిందంతా అతని కళ్ళ ముందు కదలాడింది. చిన్నగా మానస తల మీద ముద్దు పెట్టుకున్నాడు. I love you మానస, నువ్విలా నాకు దగ్గరగా ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మనం ఎప్పటికీ ఇలాగే ఉండాలి అనుకున్నాడు మనసులో. తర్వాత చాలాసేపటికి మానసకు మెలకువ వచ్చి అర్జున్ గుండెల మీద నుండి పక్కకు జరిగింది. అర్జున్ ఇంకా నిద్రపోతున్నట్టు కళ్ళు మూసుకున్నాడు. మానస అర్జున్ నుదుటిన ముద్దు పెట్టి లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. మానస అటు వెళ్ళగానే అర్జున్ లేచి కూర్చున్నాడు. నేను రాత్రి అసలు ఏం మాట్లాడాను మానసతో? తను నా మీద కోపంగా లేదు అంటే సాహితి విషయం చెప్పేశానా అని ఆలోచనలో పడ్డాడు. మానస రాగానే తలదించుకొని ఉండిపోయాడు. మానస నేరుగా వచ్చి అర్జున్ పక్కన కూర్చొని I'm sorry Arjun, ఇన్ని రోజులు నీ మాటలు పట్టించుకోలేదు, కనీసం వినాలని కూడా అనుకోలేదు. నువ్వు నిజం చెప్తాను అంటున్నా నీ మాటలు వినకుండా నిన్ను దూరం పెట్టాను. సాహితి ప్రాణాలతో లేదు అని రాత్రి నువ్వు అనడం నేను విన్నాను. సాహితి ప్రాణాలతో లేదా? అసలేమైంది తనకు? ఇంకా సాహితి మారిపోయిందేమో, తన విషయంలో నీకోసం కూడా తగ్గిపోయిందేమో, మళ్ళీ మీరిద్దరూ ఒక్కటయ్యారేమో అనే అపోహలో అనుమానంలో నేను నిన్ను అపార్థం చేసుకున్నాను. ఇప్పుడు చెప్పు, అసలు సాహితికి ఏమైంది? ఎందుకు తను ప్రాణాలతో లేదు అంది అర్జున్ చేతులు పట్టుకొని.
అర్జున్ ఏమీ దాచకుండా జరిగినదంతా మానసతో చెప్పేశాడు. సాహితి మీద సానుభూతితో మానస కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. నేనెంత మూర్ఖురాలిని కదా అర్జున్, అనవసరంగా నిన్ను బాధ పెట్టాను. పాపం సాహితి ఎంత బాధపడి ఉంటుందో. ఆ రవిగాడిని నిలువున నరికేసినా పాపం లేదు. ఇంకా ఎంతమంది జీవితాలతో ఆడుకుంటాడు ఇలా. ఛీ, కొంతమంది ఎప్పటికీ ఇంతేనేమో కదా అంది రవి మీద కోపంగా. నాకు కూడా అలాగే అనిపిస్తుంది మానస. మొదట నా జీవితంలో సాహితిని దూరం చేశాడు, మళ్ళీ తెచ్చిపెట్టాడు. నేను సాహితిని దగ్గరకు తీయకపోవడం వల్లే వాడు మళ్ళీ సాహితి జీవితంలోకి ఈజీగా దూరిపోగలిగాడు. సాహితి చెప్పిన మాట ఇంటిని రాసిస్తానని ఆ ఇంటి కోసం సాహితిని హింసించాడు. ఆ ఇల్లు పోతే పోయిందని సాహితి ఎందుకు వాడికి రాసివ్వలేదు అన్నాడు తను కూడా బాధగా. అక్కడ నువ్వు కూడా ఉంటున్నావు కదా, అందుకే రాసివ్వలేదేమో. ఏదేమైనా కానీ సాహితి ఇలా ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం. సమస్యను దూరం చేసుకొని తను సంతోషంగా ఉంటే బాగుండేది అర్జున్ అంది. అన్నాడు అర్జున్ మానస భుజం మీద తల ఆనించి. లవ్ you Arjun, నేను నిన్ను అపార్థం చేసుకున్నా, నువ్వు నన్ను అర్థం చేసుకున్నందుకు అంది అతని తల నిమురుతూ. అర్జున్ మానసను హగ్ చేసుకొని ఇంకెప్పుడు నాకు దూరంగా వెళ్ళిపోకు, నేను ప్రాణాలతో ఉండలేను అన్నాడు. వెళ్ళను అంది మానస. వాళ్ళిద్దరి సమస్య ఆ రోజుతో తీరిపోయింది. అర్జున్ ఆఫీస్ కూడా వెళ్లకుండా నాకు అనుమానం పోగొట్టడానికి ఇంట్లోనే ఉండిపోయావు. ఈ రోజు నుండి నువ్వు ఆఫీస్కు వెళ్ళు అంటూ నవ్వుతూ అర్జున్ని ఆఫీస్కి సాగనంపింది. అర్జున్ వెళ్ళేటప్పుడు మానస నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళాడు. సాహితి చనిపోయిన రెండు నెలల తర్వాత రవి ఆచూకీ దొరికింది. అప్పుడు వాడి మీద కేసు పెడతాను అన్నాడు అర్జున్. కానీ మానస అడ్డుపడింది. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి సాధించేది ఏముంటుంది? వాడికి శిక్ష పడటానికి కూడా కనీసం ఆరేడు సంవత్సరాలు టైం పడుతుంది. అంతవరకు కోర్టుల చుట్టూ తిరిగి టైం వేస్ట్ చేయడం ఎందుకు అంది. నువ్వు చెప్పింది నిజమే కావచ్చు మానస, కానీ వాడి వల్ల ఒక ప్రాణం పోయింది. అది మర్చిపోకూడదు మనం. ఈరోజు వాడిని వదిలేస్తే రేపు మరో ఆడదాని జీవితంతో ఆడుకుంటాడు అన్నాడు. ఏమో అర్జున్, నీ ఇష్టం, కానీ నాకైతే ఈ పోలీసులు కోర్టులు అంటూ తిరగడం ఇష్టం లేదు అంది. సరే, నీకు ఇష్టం లేని పని చెయ్యను, వాడిని వదిలేస్తాను అన్నాడు అర్జున్. వదిలేయని చెప్పను, వాడికి ఆడదానికి జోలికి పోవాలంటే భయం మాత్రం కలగాలి. అది ఎలాగో ఆలోచించు అంది నవ్వుతూ. రౌడీజం చేయమంటావా అన్నాడు ఆశ్చర్యంగా. కాదు, నీకు తెలిసిన పోలీసులు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఒకసారి కోటింగ్ ఇప్పించు చాలు అంది అర్జున్ నోటిని తన చేత్తో మోస్తూ. అర్జున్ కూడా నవ్వి సరే బంగారం అన్నాడు. మానస చెప్పినట్టే అర్జున్ తనకు తెలిసిన పోలీస్ చేత రవికి బాగా బడిత పూజ చేయించాడు. ఇంకెప్పుడు ఎవరి జోలికి పోనని రవి అర్జున్ కాళ్ళ మీద పడ్డాడు. సరే, ఇక నుండి జాగ్రత్తగా బ్రతుకు అని రవిని వదిలేశాడు అర్జున్. అర్జున్, ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు అంది మానస. ఏం లేదు మానస, యూఎస్లో మన కంపెనీ గురించి అన్నాడు. ఏమైంది, నీకు తెలిసిన వాళ్ళని పంపమని చెప్పాను కదా అంది.
చెప్పావు. నేను కూడా మనిషిని మాట్లాడాను. అంతా అయ్యాక ఇప్పుడు తనకు వెళ్ళడం కుదరదని అంటున్నాడు అతను అన్నాడు బాధగా. సరే మరొకరిని చూద్దాం, దానికెందుకు బాధపడడం అంది. ఒకవేళ వాళ్ళు కూడా ఇలా చివరి నిమిషంలో హ్యాండ్ ఇస్తే ఎలా అన్నాడు. ఇప్పుడు మానస ఆలోచనలో పడింది. నిజమే అర్జున్, మరైతే ఏం చేయాలి అనుకుంటున్నావు అంది. నా ఆలోచన ఏంటంటే మనమే అక్కడికి వెళ్ళిపోదాం అని. ఇక్కడైతే కంపెనీని బాధ్యతగా చూసుకోవడానికి మనుషులు ఉన్నారు, కానీ యూఎస్లో అయితే మనకు అందరూ కొత్త, ఎవరిని అక్కడికి పంపినా ఎలా మెయింటైన్ చేస్తారో అనే భయం ఉంటుంది. కాబట్టి కొంతకాలం మనమే వెళ్దాం, ఏమంటావ్ అన్నాడు. మానస చాలాసేపు ఆలోచించి సరే అర్జున్, నీకు ఎలా ఇష్టమైతే అలాగే చెయ్యి అంది. Thanks మానస, నువ్వు ఇంత ఈజీగా ఒప్పుకుంటావ్ అని అనుకోలేదు అన్నాడు. నువ్వు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అర్జున్, ఇందులో ఒప్పుకోకపోవడానికి ఏముంది అంది. అర్జున్ మానసకు వీసా, పాస్పోర్ట్ ఏర్పాట్లను పూర్తి చేయడానికి నెల రోజులు పట్టింది. మానసకు కూడా అప్పటికి ఏడు నెలలు దాటింది. ఇలాంటి సమయంలో ఎవరూ లేని చోటుకు వెళ్ళడం అవసరమా అన్నాడు మానస చిన్నన్నయ్య. తప్పదన్నయ్య, ఇదంతా మా పిల్లల కోసమే కదా అంది మానస. సరేనమ్మా, ఎక్కడైనా సరే మీరు సంతోషంగా ఉండడమే మాకు కావలసింది అన్నాడు. మరో పది రోజుల్లో ప్రయాణం. పల్లి కాంతమ్మలకు ఉండడానికి ఆ ఇంటి ఆవరణలోనే ఒక ఇల్లుని కట్టించాడు అర్జున్. వాళ్లకు నెల నెల జీతం వచ్చే ఏర్పాటు కూడా చేశాడు. మీరు లేకుండా ఇక్కడ మేమేం చేయాలి సార్ అన్నాడు పల్లి. పల్లి, మేము ఇక్కడ లేకపోయినా మీరు ఇక్కడే ఉండాలి. ఈ ఇల్లు మానస కోసం కట్టించాను, కానీ గృహప్రవేశం పూర్తి చేసి ఈ ఇంట్లో ఉండడానికి మాకు కుదరడం లేదు. యూఎస్లో వర్క్ కొంచెం డెవలప్ కాగానే అక్కడే ఒక నమ్మకమైన మనిషిని చూసి వర్క్ అప్పగించి మళ్ళీ ఇక్కడికే వచ్చేస్తాం. అంతవరకు ఈ ఇంటిని చూసుకోవాల్సిన బాధ్యత మీదే అన్నాడు అర్జున్. సరే సార్ అన్నాడు పల్లి. మానసమ్మ, పోనీ మీ అన్న వాళ్ళను రమ్మని చెప్పొచ్చు కదా అమ్మా అంది కాంతమ్మ. వాళ్లకు పల్లెటూరి వాతావరణం నచ్చుతుంది కాంతమ్మ, వచ్చినా ఇక్కడ ఉండలేరు అంది మానస. కాంతమ్మ సైలెంట్ అయిపోయింది. మరో పదిహేను రోజుల తర్వాత అర్జున్ మానస ఇద్దరు యూఎస్ వెళ్ళిపోయారు. ఆల్రెడీ అక్కడ అన్ని ఏర్పాటు చేసుకోవడంతో వాళ్లకు ఎటువంటి ఇబ్బంది రాలేదు. మానసకు డెలివరీ రోజులు దగ్గర పడుతున్నాయి. అర్జున్ పక్కనే ఉండి చూసుకోవడం కుదరడం లేదు అని ఇంట్లో మెయిడ్ని పనికి కుదిర్చాడు. అలా అలా మానస డెలివరీ రోజు రానే వచ్చింది. డాక్టర్ చెప్పిన డేట్కు మానసను తీసుకొని అర్జున్ హాస్పిటల్కు వెళ్ళాడు. డాక్టర్ అంతా చెక్ చేసి మానసకు ఏదో ఇంజెక్షన్ ఇచ్చింది. అంతే, అప్పటికప్పుడు మానసకు డెలివరీ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. ఆ పెయిన్స్ భరించలేక మానస ఏడుస్తుంటే మానసను చూసి అర్జున్ ఏడుస్తున్నాడు. అర్జున్ కూడా ఏడవడం చూసి అక్కడి డాక్టర్లు చాలా ఆశ్చర్యపోయారు. దాదాపు ఐదు గంటల పురిటి నొప్పుల తర్వాత మానస మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డను చూడగానే మానస అప్పటి వరకు పడిన బాధంతా మర్చిపోయింది.
అర్జున్ అయితే తన సంతోషాన్ని దాచుకోలేక మానస నుదుటి మీద మళ్ళీ మళ్ళీ ముద్దు పెట్టాడు. అచ్చం నీలాగే ఉన్నాడు మానస అన్నాడు అర్జున్. కానీ కూతురైతే బాగుండేది కదా అంది మానస. ఏ బిడ్డైనా సరే మనల్ని అమ్మా నాన్న అని పిలవడానికి అన్నాడు అర్జున్. మానస ఆనందంగా అర్జున్ చేతులను పట్టుకుంది. కొడుకు పుట్టిన వేళ విశేషం. అర్జున్ బిజినెస్ ఇంకా ఇంకా డెవలప్ అయిపోయింది. కొంతకాలం తర్వాత ఇక్కడికి తిరిగి వచ్చేయాలి అనుకున్న అర్జున్ కోరిక అసలు తీరలేదు. సరే ఎక్కడైతే ఏముంది అనుకుంటూ ఇండియాలో ఉన్న తన కంపెనీని మరో కంపెనీ వాళ్లకు అమ్మకం పెట్టేశాడు. సాహితి తండ్రి తన పేరు మీద రాసిన ఇంటిని రెంటల్స్ కోసం రెడీ చేయించాడు. ఇక తను మానస కోసం కట్టించిన ఇంటిని మాత్రం అలాగే ఉంచేశాడు. ఎప్పుడు ఇండియా వచ్చినా ఆ ఇంట్లో ఉండడం మానసకు చాలా ఇష్టం. అలా అర్జున్ మానసలు తమ జీవితంలో ఎదుగుతూ కొడుకుతో సంతోషంగా జీవితం గడిపేస్తున్నారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఇన్ని రోజులు ఈ కథను ఆదరించిన ప్రతి ఒక్కరికి thanks అండి. అలాగే ముందు ముందు కూడా ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. చాలా thanks అండి. Thank you for watching.